హాయ్ అండి, welcome to Mahalaxmi vlogs. ఇంకా ఇదైతే నా కొత్త శారీ అండి. అమ్మ వాళ్ళైతే నాకు బియ్యం పోసినుండే దీంట్లోనైతే. నేనైతే ఒక పెళ్ళి కట్టుకుంటేనైతే అదైతే మాణిక్యాల కంటుకొని అయితే కొంచెం కాలిందండి. ఇంకా కాలిన చీరనైతే అసలు కట్టుకోకనైతే అంటున్నది మా అమ్మ అయితే. కానీ నాకైతే కొత్త చీర కట్టుకోకుండా ఎలా ఉంటానో, దానికి ఏదో ఒకటి చేయాలనేసి అయితే ఇలానైతే క్లాత్ వేసి అయితే చూద్దామనేసి అయితే ట్రై చేస్తున్నానండి నేను కూడా. కానీ ఎలా ఉంటుందో ఏమో, బాగుంటుంది. నేను ఫాల్ కూడా వేయలేదండి దానికి, అసలు ఏమీ చేయలేదు. అలాంటిది వద్దు అని అంటే అసలు మనకు మనసు అయితే ఒప్పదు కదా పట్టు శారీ అదైతే. అందుకని ఇలా వేసి అయితే ట్రై చేద్దామని అయితే నేనైతే ఇలా నాలుగు మూలలను అయితే క్లాత్ కట్ చేసి అయితే ఇలా కింది నుంచి పెట్టి అయితే ఇలా నాలుగు మూలలను అయితే అసలు కుట్టేసుకుంటున్నాను. దూరం దూరం అయితే క్లాత్ కదలకుండానైతే ఇలా కుట్టుకొని అయితే చూద్దామనేసి అయితే చూస్తున్నాను. చూసిన తర్వాత ఫాల్ వేద్దామని అయితే ఇలా మొత్తం అయితే కుట్టుకుంటున్నాను. క్లాత్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే ఇలా నాలుగు మూలలు
కుట్టేసుకున్నానండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత అయితే క్లాత్ అయితే ఇంకా మధ్యన ఖాళీ ఉంది కదండి. ఇక్కడ కాలిన మట్టుకైతే ఇలా దొడ్డు దొడ్డుగా ఉంటుంది కదా కాలింది, అదైతే క్లీన్గా కట్ చేసుకోవాలండి. అది కట్ చేసుకొని క్లాత్ వేసుకోవాలి. ఇంకా వేసుకొని అయితే ఇంకా దీన్ని అయితే రబ్ చేసినట్టయితే ఇలా కుట్టుకోవాలండి. మనం ఎమ్మింగ్ అయితే ఎలా చేస్తామో సన్నగా ఇలా పై క్లాత్కు సన్నగా ఒక పొర తీసుకోవాలి, కింది నుంచి ఒక పొర సన్నగా తీసుకోవాలండి. మనం ఎమ్మింగ్ ఎలా చేస్తామో సేమ్ అదే విధంగా తీసుకొని అయితే ఇలా మొత్తం కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టేసుకున్నామంటే బాగుంటుంది, ఇంకా కనిపించదు కూడా. ఇంకా క్లాత్ అయితే సేమ్ ఉండాలండి, సేమ్ ఉండకుండానైతే బాగుండదు కదండి. అందుకనేసి అయితే సేమ్ ఉన్నదైతే తీసుకోవాలి. ఇంకా తీసుకొని అయితే ఇక సేమ్ మొత్తం ఇలాగే కుట్టుకోవాలండి. మొత్తంగా రౌండ్గా కుట్టుకుంటూ వెళ్ళాలి.
ఇలా పైన నుండి కొంచెం కుట్టు, కింద నుండి కొంచెం కుట్టు తీసుకొని అయితే ఇలా చేసుకోవాలి. మళ్ళీ దాని పక్కనే వేసుకోవాలి కుట్టు అయితే. సేమ్ మనం మిషన్ పైన ఎలా రబ్ చేస్తామో అలాగే వస్తుందండి కుట్టు అయితే సేమ్. ఇంకా నేనైతే దాని పక్కన దాని పక్కన మాత్రమే తీసుకుంటున్నాను. సన్నగా తీసుకోవాలండి, చాలా సన్నగా అంటే చాలా సన్నగా తీసుకోవాలి. చాలా లేట్ కూడా అవుతుందండి, లేట్ అయినా పర్లేదు కానీ ఇలా సన్నగానైతే తీసుకోవాలి. అది డబల్ షేడ్లో ఉన్నందుకు క్లాత్ అట్లా అనిపిస్తుందండి. ఒక సైడ్ లాగా చూస్తేనైతే కొంచెం లైట్గా అనిపిస్తుంది, ఇంకో వైపు తిప్పి చూస్తేనేమో డార్క్ అనిపిస్తుంది. ఇప్పుడైతే సేమ్ కరెక్ట్గా కలిసినట్టే అనిపిస్తుంది చూడండి. నేను అందుకనేసి అయితే గోల్డ్ అయితే వేసాను, ఇంకా దానికి కనిపించదని. ఇంకా దూరం నుండి అయితే అసలు కనిపించట్లేదు. అందుకనేసి అయితే ఇలా కుట్టు అయితే వేస్తున్నానండి. ఇలా పక్క పక్కనే వేసుకోవాలి, మొత్తం పక్క పక్కనే వేసుకుంటే నీట్గా ఉంటుంది, కుట్టు కూడా బాగా వస్తుందండి. ఇంకా కొంచెం కుట్టు పైన తీసుకోవాలి, ఇంకా కింది క్లాత్ కొంచెం సన్నగా తీసుకోవాలండి. ఆ కుట్టు కూడా మనం ఎమ్మింగ్ ఎలా సన్నగా చేస్తామో అలాగే సేమ్ ప్రాసెస్తో తీసుకోవాలండి. చూడండి నేను చూపిస్తున్నాను దగ్గర నుండి అయితే. ఇంకా ఇగో ఇలా జిగ్జాగ్ లాగానైతే వస్తుందండి. మళ్ళీ దాని పక్క నుండే కుట్టు తీసుకోవాలండి.
ఇంకా సేమ్ మొత్తం దానిలాగానే మొత్తం రౌండ్ అప్గా వేసుకోవాలండి. మనం ఇలాగే రౌండ్గా దాని పక్కన దాని పక్కననే వేసుకోవాలి. నేను కుట్టు దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఇదిగో ఇలాగనైతే పైనుంచి అయితే సన్నగా ఎమ్మింగ్ ఎలా చేస్తామో అలాగే తీసుకోవాలి, సేమ్ టు సేమ్. ఇలా పైన నుండి తీసుకోవాలి చిన్నగా, మళ్ళీ కింది నుండి కూడా సన్నగా ఇలా తీసుకొని అయితే పైకి లాగేసుకోవాలి. మళ్ళీ పైకి లాగేసుకొని మళ్ళీ దాని పక్కనే సేమ్ దానిలాగానే ఇలా ఎమ్మింగ్ చేసేలాగా మళ్ళీ దాని పక్కనే ఇలా వేసుకొని ఇలా సన్నగా ఇలాగే తీసుకోవాలండి. ఇలా రౌండ్ మొత్తం నేనైతే వేసేసుకున్నాను చూడండి. సేమ్ దీనిలాగానే మీరు కూడా వేసుకోండి. ఏదైనా శారీస్ ఉంటేనైతే సేమ్ మనం వేసినాము అనే అసలు ఎవ్వరికీ అర్థం కూడా కాదండి, అలాగనైతే ఉంటుంది. క్లాత్ అయితే సేమ్ కలర్ ఉండాలి, దారం కూడా సేమ్ కలర్ ఉండేలాగా చూసుకొని అయితే వేసుకోండి. నేనైతే ఇలా కిందికి తీసి అయితే మూడైతే వేసేసుకుంటున్నాను. ఇలా ముడి వేసేసుకొని అయితే తీసేసుకోవాలండి, కట్ చేసేసుకోవాలి. ఇలా గట్టిగా ఒక 2-3 సార్లు అయితే ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకొని కట్ చేసుకోవాలి. ఇంకా కట్ చేసుకున్నాక చూడండి ఇంకా ఇలాగైతే వచ్చింది కదా. ఇలా పెడితేనేమో డార్క్ అనిపిస్తుందండి, కొంచెం కనిపిస్తుంది, కానీ ఒక సైడ్ ఏమో డార్క్ అనిపిస్తుంది, ఒక సైడ్ ఏమో లైట్గా అనిపిస్తుంది, ఏం కనబడట్లేదు. ఇలా మనం చేతి పైన వేసుకున్నాం కదా, ఈ కుట్టు మొత్తం అయితే విప్పేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టు విప్పేసుకొని అయితే ఇంకా లోపల అయితే ఇలా క్లాత్ ఉంది కదండి, ఇలా మొత్తం కుట్టుకున్న చూస్తారు కదా, ఇక ఇలాగైతే వస్తుంది. ఇంకా ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలండి. కొంచెం క్లాత్ మిగిలించి ఎక్స్ట్రా ఉన్నది మొత్తం అయితే కట్ చేసేసుకోవాలి. ఇలాగ కట్ చేసుకోవాలి. ఇంకా నేనైతే దీనిపై నుండి ఫాల్ వేసేస్తానండి. ఇంకా ఫాల్ వేస్తేనైతే ఇంకా కనిపించదు. ఇలా ఫాల్ అయితే వేసేస్తాను. ఇంకా ఇలాగనైతే మొత్తం వేసేసుకొని అయితే ఇక ఇలా సైడ్స్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఇలా సైడ్ అయితే కట్ చేసేస్తున్నానండి. ఇంకా ఇలాగైతే కట్ చేసేసుకున్నాను చూడండి ఎలాగుందో. ఇంకా దూరం నుండి చూస్తేనైతే అసలు ఏం వేసినట్టయితే అనిపించట్లేదండి, దగ్గర నుంచి పెట్టి చూపిస్తే మాత్రమే వేసినట్టుంది. అయినా 2 కలర్ షేడ్లో ఉంది కాబట్టి ఒక సైడ్ కనిపించినట్టు కనిపించినట్టు ఉంది, కానీ కరెక్ట్గా సెట్ అయిందండి, కరెక్ట్గా సరిపోయింది. నాకైతే బాగా కరెక్ట్గా సెట్ అయింది, నాకైతే నచ్చిందండి, నాకైతే బాగా అనిపిస్తుంది. మీకు కూడా నచ్చిందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాంటివి ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేసి ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి.
మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా నేను అలాంటి వీడియోస్ చేస్తానని అయితే అనుకుంటున్నాను. చేయడానికైతే ట్రై చేస్తానండి తప్పకుండా. మీకు ఎలాంటివి కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.